చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్న దగ్గర నుంచి ఆ తర్వాత తను బెయిల్ మీద బయటకు వచ్చినా కూడా ఒక చర్చ అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరుగుతూ వచ్చింది. ఏంటి అంటే, ఈసారి చంద్రబాబు నాయుడు గారు కుప్పం కాకుండా వేరే చోట నుంచి పోటీ చేసి కుప్పం నుండి వాళ్ళ భార్య భువనేశ్వరి గారిని బరిలోకి దించుతారా, ఆ ఆలోచన ఏమైనా చేస్తూ ఉన్నారు అని చెప్పి మీడియాలో వార్తలు వచ్చు వార్తలు వచ్చాయి. మరి ఈ వార్తలు రావడానికి బేస్ ఏంటి అన్న విషయం తెలియదు కానీ బట్ ఇవైతే చాలా కాలం నుండి వస్తూనే ఉన్నాయి. చంద్రబాబు గారు వేరే చోట నుంచి పోటీ చేస్తే ఆ చుట్టుపక్కల ఇంపాక్ట్ ఉంటుంది అని, అందుకని చెప్పి ఈసారి ప్రతి సీటు కీలకమే కాబట్టి చంద్రబాబు ఆలోచన చేస్తూ ఉన్నాడు అని చెప్పి ఈ విధమైన వార్తలు వచ్చాయి. సరే, ఇప్పుడు ఆ వార్తలు కాసేపు పక్కకు పెట్టినా తాజాగా కుప్పంలో నిజం గెలవాలి అని చెప్పి యాత్రలో భాగంగా ఉన్నటువంటి చంద్రబాబు గారి సతీమణి భువనేశ్వరి గారు కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. నేను మీకు ఒక విషయం చెబుతాను, అంటే అక్కడ కార్యకర్తలను ఉద్దేశించి మీకు ఒక విషయం చెబుతాను. చంద్రబాబు నాయుడు గారిని మీరు మూడు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ ఆదరిస్తూ ఉన్నారు, ఆయన గెలిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను ఆయనకు చెబుతాను, ఇక మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పి నేను పోటీ చేస్తాను కుప్పంలో అని అన్నారు మేడం గారు. నేను పోటీ చేస్తాను అని. సో అక్కడ ఫుల్ కేరింతలు వచ్చాయి. మేడం మాట్లాడుతున్నాడు, పక్కనున్న ఆమెను చూడండి, ఓ ఇంక పైకి లేచి అని ఇట్లా చెయ్యి ఇట్లా అంటున్నారు. అంటే అంత కేరింతల ఉత్సాహం విపరీతంగా, పోటీ చేయనా అని అన్నారు ఆమె. తర్వాత ఏమన్నారు, చంద్రబాబు నాయుడు గారు పోటీ చేయాలనుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి అంటే అందరూ ఎత్తారు. నేను పోటీ చేయాలనుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి అంటే అందరూ ఎత్తారు. ఇద్దరం పోటీ చేయలేం కదా అని చెబుతూ నేనేదో లైటర్ వేలో అన్నానులేండి, జోక్గా అన్నాను, ఆయనే పోటీ చేస్తారు, నాకేం ఈ పదవి ఆ పదవి కావాలనేం లేదు, ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటూ ఉన్నారు, నాకు అదే చాలు అని చెప్పి ఆ వ్యాఖ్యలను అక్కడితో మేడం ముగించే ప్రయత్నం చేశారు. సోషల్ మీడియాలో ఇవి పెద్ద ఎత్తున వైరల్ అయ్యాయి. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీటిని కట్ చేసి వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో పోస్ట్ చేశారు. జోక్గా అన్నాను అనే విషయాలు పక్కన పెట్టేశారు లేట వాళ్ళు. వాళ్ళకంటే ఇది బాగుంది, ఎంత అవసరమో అంత తీసుకుంటారు, నేనే పోటీ చేస్తాను ఆయనకు రెస్ట్ ఇచ్చేసి అని చెప్పి అందరూ కేరింతలు కొట్టేంత వరకు ఆ వీడియో పోస్ట్ చేసిన అధికార వైసీపీ వాళ్ళ ట్విట్టర్ హ్యాండిల్లో ఇంకా వాళ్ళ కమెంట్స్ యాడ్ చేశారు. భువనేశ్వరి గారికి కొంచెం తెలిసిపోయినట్లుంది చంద్రబాబు ఎటు ఓడిపోతారు అని. ఇక ఇరవై నాలుగు తర్వాత ఎటు రెస్టే కావాలి కాబట్టి ముందే ఇప్పుడే రెస్ట్ తీసుకోమని చెప్పి చెబుతూ ఉన్నారు. తాను పోటీ చేస్తారట కుప్పం నుంచి అని చెప్పి వాళ్ళు కమెంట్స్ యాడ్ చేసి ట్వీట్ చేశారు. దీన్ని షేర్ చేసిన ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ వీళ్ళ బ్రతుకులంతా ఇంతే, ఇవంతా ఫేక్ బ్రతుకులు, ఈ విధంగా వీడియోలు పెట్టి మీరు ఒత్తుతే ఆనందం పొందండి, ఇది ఒరిజినల్ వీడియో చూడండి అని చెప్పి వాళ్ళు ఒరిజినల్ వీడియో అని పెట్టారు. వైసీపీ ఏమీ ఫేకు చేయలేదు, ఎడిట్ చేయలేదు. ఉదాహరణకు ఒకటిన్నర నిమిషం ఉందనుకుందాం, నిమిషం వీడియో పెట్టారు. అంటే అన్ని భువనేశ్వరి గారు మాట్లాడినవే. లాస్ట్కి అన్నారు మేడం, లైటర్ వేలో అన్నాను లేండి, జోక్ చేశాను, ఆయనే పోటీ చేస్తారు అని. అవి తీసేసి నేను పోటీ చేస్తానని భువనేశ్వరి గారు ఏమన్నారు, అవే పెట్టింది వైసీపీ. దానికి టీడీపీ జోక్ చేస్తున్నారు, మీకు తేడా కూడా తెలియదా, మీదంతా ఫేక్ బతుకులు అది ఇది అంటున్నారు అని ట్వీట్ చేసింది టీడీపీ వాళ్ళ అఫీషియల్ హ్యాండిల్లో, ట్విట్టర్ హ్యాండిల్లో. ఇందులో జోకే ఉంది మాస్టరు. వాస్తవానికి అనేటివన్నీ అనేసి మేడం, అది కూడా ఎప్పటి నుంచో వార్తల్లో ఉండే వార్తలే, అవే అనేసి లాస్ట్కు జోక్ అంటే ఎట్లా అవుతుంది? మ కొందరు నెటిజన్స్ ఏమంటారు, మనసులో ఉండేదంతా చెప్పేసి ఇప్పుడు లాస్ట్లో జోక్ అంటే జోక్ అయిపోతుందా అంటారు. నే ఇప్పుడు నేను కూడా అంటాను, ఎప్పటికైనా చట్టసభల్లోకి వెళ్ళాలి, చిన్నప్పటి నుంచి నాకు అది కోరిక, అదొక ఆశ అని చెప్పి చెప్పేటివన్నీ చెప్పి ఏ ఏడవుతుందిలే ఇప్పుడు ఈ రాజకీయాల్లో, ఈ రాజకీయాల్లో ఏడవుతుందిలే, కోట్ల కోట్లు విపరీతమైన ఖర్చు పెట్టాలి, నేనేదో సరదా కన్నాను అని అన్నాను అనుకోండి, నాకున్న బిల్ అయితే పక్కకు పోదు కదా, నాకు అది ఉన్నదైతే నిజం కదా. తర్వాత ఏదున్నా జోక్గా అన్నా, లైటర్గా అన్నా, ఊరకే అన్నా అన్నా అదే టైం బీయింగ్ సరదాగా అన్నా అని చెప్పుకోవడం కోసం తప్పితే లోపల ఉన్నదైతే బయటకు వచ్చినట్లే కదా. భువనేశ్వరి మేడం గారు కూడా ఏ జోక్గా అన్నానులే అంటే ఫస్ట్ అనేటివి సీరియస్గా అనేసి మళ్ళీ జోక్ అంటే ఎట్లా కుదురుతుంది అంటారు నెటిజన్స్. వైసీపీ పెట్టింది కరెక్ట్ వీడియోనే, కానీ టీడీపీ జోక్ కూడా మీకు అర్థం కాదా? అసలు అందరికీ అర్థం అవ్వాలని ఏముంది పట్టండి, ఏది జోకో ఏది సీరియస్. టీడీపీ జోక్ అనుకుంటుంది, వైసీపీ సీరియస్ అనుకుంది. ఎవరి కోణంలో వాళ్ళు చూస్తారు, ఇద్దరు ఒకే కోణంలో చూడాలంటే ఏడవుతుంది మాస్టర్.